హాయ్, నమస్తే. ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారంలో కేటీఆర్పై ఏసీబీ కేసు. కేటీఆర్ గారి క్వాష్ పిటిషన్ను కొట్టివేసిన జస్టిస్ కె లక్ష్మణ్ గారి ధర్మాసనం. దర్యాప్తుకు ప్రాథమిక ఆధారాలున్నాయి, దర్యాప్తును అడ్డుకోలేము అన్న హైకోర్టు. కేటీఆర్ ఏమైనా చంద్రబాబు నాయుడు గారా కేసులపై దర్యాప్తు లేకుండా స్టేలు ఇవ్వడానికి? చంద్రబాబు నాయుడు గారి లాంటి వారికి కేసులపై దర్యాప్తులు ఉండవు, ముందస్తు బెయిల్లు ఉంటాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నిజాయితీపరుడు, అందుకే ఆయనపై ఎన్ని కేసులున్నా దర్యాప్తులు ఉండవు, స్టేలు ఉంటాయి. ఇప్పుడు దర్యాప్తును అడ్డుకోవడం తొందరపాటు చర్య అవుతుందన్న హైకోర్టు. అరెస్టు చేయకుండా గతంలో ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను కూడా ఎత్తివేసిన కోర్టు. అప్పీలుకు వీలుగా సమయం కూడా ఇవ్వని కోర్టు. అదే చంద్రబాబు నాయుడు గారు అయితే వెంటనే వ్యవస్థలను మేనేజ్ చేస్తారు, కోర్టులను మేనేజ్ చేస్తారు, స్టేలు తెచ్చుకుంటారు, ముందస్తు బెయిల్ తెచ్చుకుంటారు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్న కేటీఆర్ గారు వ్యవస్థలను ఎలా మేనేజ్ చేయాలో, కోర్టులను ఎలా మేనేజ్ చేయాలో, ఎటువంటి లాయర్లను కొనాలో కూడా తెలియదు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మూడులో అధికారంలో నుంచి దిగిపోయే నాటికి హైదరాబాద్లోని గచ్చిబౌలిలో ఎనిమిది వందల ఎకరాల భూమిని బిల్లీరావు అనే వ్యక్తికి అప్పనంగా కట్టబెట్టాడు. ఆ కేసు దాదాపు ఇరవై సంవత్సరాలు నడిచింది. ఈ ఇరవై సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారిని ఏ కోర్టు అయినా ప్రశ్నించిందా? ఒక కేసు అయినా నమోదైందా? అలా మేనేజ్ చేయాలి కోర్టులను, అలా మేనేజ్ చేయాలి వ్యవస్థలను. వ్యవస్థలను మేనేజ్ చేయకుండా ఒట్టి చేతులతో దర్యాప్తు లేకుండా కేసులు కొట్టేయమంటే ఎలా? బాలకృష్ణ గారి ఇంట్లో తుపాకీ పేలిన సంఘటనలో ఒక వ్యక్తి చనిపోతే బాలకృష్ణ గారిపై కేసు నమోదైందా? బాలకృష్ణ గారిని ఎవరైనా అరెస్ట్ చేశారా? బాలకృష్ణ గారు జైలుకి వెళ్ళారా? అలా మేనేజ్ చేయాలి వ్యవస్థలను, కోర్టులను. ఓటుకు నోటు కేసులో డైరెక్ట్గా దొరికిన వారిని కూడా వదిలేశారు. పనికి మాలిన సెక్షన్ల కింద కేసులు నమోదు చేస్తే ఆ సెక్షన్లకు నేను చేసిన తప్పుకు సంబంధం లేదు కాబట్టి నాకు బెయిల్ ఇవ్వండి అంటూ కోర్టులను ఆశ్రయించారు. కానీ నేను ఆ తప్పు చేయలేదు అని కాదు, నేను తప్పు చేయలేదు అని బెయిల్ అడగలేదు. నేను చేసిన తప్పుకు పెట్టిన సెక్షన్లకు సంబంధం లేదు కాబట్టి నాపై కేసులు కొట్టేయండి అని అడుగుతున్నారు. ఓటుకు నోటు కేసు విషయంలో చంద్రబాబు నాయుడు గారు దొరికారు, వాయిస్ రికార్డు ఉంది. అయినా చంద్రబాబు నాయుడు గారిపై ఒక కేసైనా నమోదు చేశారా? దర్యాప్తు ఏమైనా చేశారా? తప్పు చేసినా అది అధికారికంగా ఎలా చేయాలో, ఎలా తప్పించుకోవాలో, ఎలా వ్యవస్థలను మేనేజ్ చేయాలో చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాలి కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, కానీ వ్యవస్థలను మేనేజ్ చేయడం తెలియదు. ఎలా మేనేజ్ చేయాలో తెలుసుకోలేకపోయారు. న్యాయ వ్యవస్థలోని కుల వ్యవస్థను ఎలా ఉపయోగించుకోవాలో చంద్రబాబు నాయుడు గారికి తెలిసినంత ఎవరికీ తెలియదు. ఇవన్నీ తెలియకుండా కేసులు కొట్టేయండి, దర్యాప్తు ఆఫ్ చేయండి, బెయిల్ ఇవ్వండి అంటే ఎలా కుదురుతుంది? దర్యాప్తు జరగాలి, నిజా నిజాలు ప్రజలకు తెలియాలి. ఎందుకంటే కేటీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారి లెక్క నిజాయితీ పరుడు కాదు కదా. అందుకే చంద్రబాబు నాయుడు గారిపై ఎన్ని కేసులు ఉన్నా దర్యాప్తులు ఉండవు, అరెస్టులు ఉండవు, అన్ని స్టేలే ఉంటాయి, ముందస్తు బెయిల్లు ఉంటాయి. కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోలేకపోయారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి అవకాశం వచ్చింది, వినియోగించుకుంటున్నాడు. వదిలే ప్రసక్తే లేదు. దర్యాప్తు జరగాలి, నిజానిజాలు నిగ్గు తేలాలి.